హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై మూడున చైత్ర పౌర్ణమి మరియు hanuman jayanti చాలా శక్తివంతమైన రోజు. ఈ సంవత్సరం hanuman jayanti మంగళవారం వచ్చింది. మంగళవారం హనుమంతుడికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, ఇల్లు భూములు కొనుక్కుంటూనే ఉంటారు. చాలా మందికి సొంత ఇల్లు కలగానే ఉండిపోతుంది. ఒకవేళ సొంత ఇల్లు ఉన్న ఆస్తులు ఉండవు. భవిష్యత్తు తరం కోసం ధనం పోగు చేయాలని అనుకుంటూ ఉంటారు. అయితే కొన్ని కారణాల వల్ల కొనలేకపోతూ ఉంటారు. అలాంటి వారు చైత్ర పౌర్ణమి రోజున మందార ఆకుతో ఒక చిన్న పరిహారాన్ని చేయండి. మందార చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. మందార చెట్టు యొక్క ఆకులతో పువ్వులతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మీ జీవితం మారిపోతుందని, మీ కోరికలు నెరవేర్చుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. చైత్ర పౌర్ణమికి సనాతన ధర్మంలో చాలా విశిష్టత ఉంది. పవిత్రమైన రోజున మందార ఆకుతో ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే చైత్రమాసం శుక్లపక్ష పౌర్ణమి తిథినే చైత్ర పౌర్ణమి అంటారు. చైత్ర పౌర్ణిమను అదృష్ట పౌర్ణమిగా పరిగణిస్తారు. ఈ రోజు ఉపవాసం ఉండడం వల్ల కోరికలు నెరవేరడమే కాకుండా భగవంతుడే అపారమైన అనుగ్రహం పొందవచ్చునని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఈ రోజు చంద్రుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. పౌర్ణమి అనేది ప్రతి నెలా వస్తుంది, కానీ చైత్ర పౌర్ణమికి మాత్రం సనాతన ధర్మంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం చైత్ర పౌర్ణమి రోజు నాడు శ్రీ మహావిష్ణువుకు విధి విధానాలతో పూజలు చేయడంతో ఆయన ప్రత్యేక అనుగ్రహం పొందుతారని నమ్ముతుంటారు. చంద్రుడికి వ్రతం చేయడం వల్ల కావలసిన ఫలితాన్ని అందజేస్తాడని ప్రతీతి. అంతేకాకుండా దానం చేయడం ద్వారా చంద్రుడు ప్రసన్నుడవుతాడని విశ్వసిస్తూ ఉంటారు. ఈరోజు గంగా నదిలో స్నానం చేయడం ద్వారా దుఃఖాలను అధిగమించవచ్చు. గంగా స్నానం చేయలేని వారు ఈరోజు తులసి స్నానం చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. ఏ ఉపవాసమైనా సరే పూర్తి భక్తి నిష్టలతో విశ్వాసంతో పాటించకపోతే దాని ఫలితం లభించదు. ఇదే నియమం చైత్ర పౌర్ణమి కూడా వర్తిస్తుంది. ఇందుకోసం పౌర్ణమి రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ఉపవాస వ్రతము ఆచరించాలి. లక్ష్మీదేవిని పూజించాలి. అనంతరం రాత్రికి చంద్రుడికి నీటిని సమర్పించి పూజించాలి. అనంతరం బ్రాహ్మణుడికి ఆహారం దానం చేయాలి లేదా పేద వ్యక్తికి దానం చేయవచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా చంద్రుడు సంతోషించి కోరిన కోరికలను నెరవేరుస్తాడని నమ్ముతుంటారు. చైత్ర పూర్ణిమ సద్గుణ సానుకూల ఫలితాలను ఇస్తుందంటారు. రాముడికి అతీత ప్రీతిపాత్రుడైన ఆంజనేయుల జయంతి కూడా ఈ రోజే జరుపుకుంటారు.
చైత్ర పూర్ణిమను బజరంగ బలి జయంతి అని కూడా పిలుస్తారు. ఈ రోజున హనుమంతుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయడం ద్వారా ఆంజనేయుని అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహం పొందడమే కాకుండా సమస్త పీడలు, భయాలు తొలగిపోతాయని విశ్వసిస్తూ ఉంటారు. చైత్ర పూర్ణిమ రోజున సత్యనారాయణ స్వామిని పూజిస్తారు. ఈ రోజున ఉపవాస నియమాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. రామాయణం లేదా భాగవత కథను వినలేని వారు ఈ రోజు సత్యనారాయణ స్వామి కథను వివరిస్తారు. పూర్ణిమ రోజున ఈ కథను ఇంట్లో పూర్తి చేసుకోవడం వల్ల ప్రత్యేకమైన ఫలం లభిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఆనందము, శ్రేయస్సుతో పాటు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ప్రతి పూజ మాదిరిగానే చైత్ర పూర్ణిమకు కూడా సొంత ప్రాముఖ్యత ఉంది. ఆకాశంలో చంద్రుడు పూర్తి స్థాయిలో కనిపించడానికి పూర్ణిమ అంటారు. దీని అర్థం చీకటిపై కాంతి విజయం సాధించడం, అంటే చెడుపై మంచి విజయం సాధించడం అని అంటారు. ఈ రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయని, భక్తుల బాధలు తొలగిస్తారని పండితులు చెప్తున్నారు. ఈ రోజున దానాలు చేయడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ పవిత్రమైన రోజున మందార ఆకుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు మా వీడియోకి లైక్ కొట్టి శ్రీరామ అని కామెంట్ చేయండి. ఇక ఈ శక్తివంతమైన రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని చక్కగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకుని పూజాగదిని అలంకరించుకోవాలి. మీ పూజాగదిలో ఉన్న హనుమంతుడి చిత్రపటానికి చక్కగా పూలతో అలంకరణ చేయండి. ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర నుండి పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు హనుమంతుణ్ణి పూజించడానికి అనుకూలమైన సమయంగా ఉంది. ఈ సమయంలో హనుమంతుని నియమ నిష్టలతో పూజించి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే అతి త్వరలోనే నెరవేరుతాయి, సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక హనుమంతుడి పటాన్ని పూజకు సిద్ధం చేసుకుని మీకు దగ్గరలో ఉన్న మందార చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని పువ్వులు వాటితో పాటుగా ఒక ఆకును తీసుకుని రండి. కొంచెం పెద్దగా ఉన్న ఆకును తీసుకోండి. ఇప్పుడు ఆకులు చక్కగా పసుపు నీటిలో లేదా గంగాజలంతో శుభ్రం చేయండి. ఇప్పుడు ఆకును ఒక ప్లేట్లో పెట్టి దానిపై ఒక బెల్లం ముక్కను పెట్టండి. అలాగే ఆకుపై కొన్ని నానబెట్టిన కందులను పెట్టండి. మందార ఆకుపై బెల్లం మరియు నానబెట్టిన కందులను పెట్టి సింధూరంతో పూజించండి. నెయ్యితో దీపం వెలిగించండి. hanuman jayanti రోజు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల శుభం కలుగుతుంది అని, అలాగే దీపంలో ఎర్రటి వత్తులు ఉంచి దీపం వెలిగిస్తే ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇలా దీపారాధన చేసి ధూపం చూపించి హారతి ఇవ్వాలి. పూజ పూర్తయిన తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి, మీకున్న కోరికలు చెప్పుకోండి. ఆ తర్వాత స్వామివారి పటం ముందు పెట్టిన మందార ఆకును ప్లేట్తో సహా బయటకు తీసుకొని వచ్చి మీకు దగ్గరలో ఉన్న గోశాల వద్దకు వెళ్ళి ఆవుకి వీటిని తినిపించండి. మీ ఇంటి దగ్గరే ఆవు వస్తే దానికి వీటిని తినిపించండి. ఆవుకు బెల్లము మరియు నానబెట్టిన కందులను తినిపించడం వల్ల మీ కోరికలు అనేవి అతి తొందరలోనే నెరవేరుతాయి. ఆస్తులను వృద్ధి చేసుకోవడానికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. చైత్ర పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి రోజు మందార ఆకును, బెల్లం మరియు కందులను ఆవుకు తినిపించడం వల్ల మీ సొంతింటి కల నెరవేరుతుంది. భూములు కొనే అవకాశాలు పెరుగుతాయి. తరతరాలకు తరగని ఆస్తిని సంపాదించుకోగలుగుతారు. ఈ రోజున హనుమంతుణ్ణి నియమ నిష్టలతో పూజించి ఆవుకు వీటిని తినిపించి మీ సంకల్పం చెప్పుకుంటే చాలు, మీకున్న ఎంత పెద్ద కోరిక అయినా సరే సంవత్సరం తిరిగేసరికి నెరవేరుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ జయంతి మరియు చైత్ర పౌర్ణమి కలిసి వచ్చిన ఈ శక్తివంతమైన రోజు మందారంతో ఈ పరిహారాన్ని చేసి ఇల్లు భూములను సొంతం చేసుకొని ధనవంతులుగా మారిపోండి. ఇక చివరిగా హనుమనామానికి ఉన్న శక్తి గురించి తెలిపే ఒక కథను విందాం. పూర్వం కాంబోజీ నగరంలో యవ్వనాస్వరుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. జటాజూటధారి, శివపూజ ధరంధరుడు. ఉపవాసం చేస్తున్నానని జనాన్ని నమ్మించి శక్తి క్షేత్రానికి వెళ్ళి చాలా కాలం అక్కడ ఉన్నాడు. అక్కడ దేవతను ఆరాధిస్తూ పంచగవ్యాలను నివేదనగా పెడుతూ తాను తినకుండా ఇతరులకు ఇవ్వకుండా దగ్గరలో ఉన్న నీరు లేని బావిలో పడేసేవాడు. అతను పళ్ళు, పాలు, పెరుగు తింటూ చాలా కాలం గడిపాడు. దేవుడికి పెట్టిన వస్తువులు దివ్యమైనవి అవుతాయి. వాటిని తాను తినకుండా ఇతరులకు ఇవ్వకుండా ఇలా నీటిలో పడేయడం వల్ల అతనికి మూర్ఛ రోగం వచ్చింది. ఆ జబ్బు వచ్చి చాలా బాధపడుతూ ఉన్నాడు. కొన్ని రోజులకు విశ్వామిత్ర మహర్షి అక్కడికి వస్తే తన బాధను వెళ్ళబోసుకున్నాడు. ఆయన దయతలిచి సువర్చనాదేవి దివ్య మంత్రాన్ని ఉపదేశించి ఆంజనేయ నామాలను చదువుతూ ఉండమని చెప్తాడు. విశ్వామిత్రుడు ఉపదేశించిన సువర్చలా మంత్రాన్ని జపిస్తూ హనుమనామాలను పారాయణం చేస్తూ కొంతకాలం గడిపాడు. వాటి మహిమతో అతని మూర్ఛ వ్యాధి కనిపించకుండా పోయి మళ్ళీ మంచి ఆరోగ్యవంతుడయ్యాడు. యవ్వనాస్వరుడు చాలా కాలం ఆరోగ్యంగా జీవించి హనుమంతుణ్ణి నిత్యం పూజిస్తూ భార్యా పిల్లలతో సుఖాలు అనుభవిస్తూ చివరికి విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. కనుక హనుమనామానికి అంత శక్తి మహత్యము ఉన్నాయి. అందరూ కలిసి హనుమాన్ నామ సంకీర్తన చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. అయితే చిత్తశుద్ధితో చేయాలి. హనుమాన్ సంతోషించి సమస్త వ్యాధుల నుండి మనలను రక్షిస్తాడు, సాయుధ్యాన్ని కలిగిస్తాడు. ఈ కథ సారాంశం. హనుమంతుడు బలానికి ప్రతీక. అంతేకాదు, పిల్లలకు యువకులకు హనుమంతుడు ఒక ఆదర్శ దైవంగా చెప్పుకోవచ్చు. ఎన్నో గొప్ప గుణాలు హనుమంతుని అనుగ్రహం మీ పిల్లలపై ఉండాలి అంటే hanuman jayanti రోజున మీ పిల్లల చేత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేయించండి.
ఆంజనేయునంత గొప్ప భక్తి శ్రద్ధలను, జ్ఞానాన్ని, వినయాన్ని, గౌరవాన్ని పొందుకుంటారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేస్తే మీ కొడుకులు హనుమంతునంత శక్తిశాలులుగా ఉంటారు. అంతేకాదు, హనుమంతుడు వానర సైన్యానికి నాయకత్వాన్ని వహించేవాడు కాబట్టి hanuman jayanti రోజు మీ కొడుకుల చేత ఇలా చేయిస్తే మీ పిల్లలు కూడా నాయకత్వాన్ని వహిస్తారు. మీ కొడుకులు భవిష్యత్తులో ఎక్కడ పనిచేసినా అందులో ఒక మంచి లీడర్గా పేరు పొందుతారు. మరి ఈ హనుమాన్ జయంతికి కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లులు ఏం చేయాలి అంటే, ఒక తమలపాకు కట్టను తెచ్చుకొని వాటిల్లో మంచిగా ఉన్న కొన్ని ఆకులను తీసుకోవాలి. ఒక పది పదిహేను ఆకులైనా సరే పర్వాలేదు. మంచి ఆకులను తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటిపై సింధూరంతో మీ ఉంగరం వేలుతో శ్రీరామ అని రాసి ఆకులను పసుపు దారంతో దండలాగా గుచ్చాలి. ఒక తెల్ల దారం తీసుకుని దానికి పసుపు రాసి శ్రీరామ అని రాసిన ఆకులను దండలాగా గుచ్చాలి. ఈ విధంగా ప్రతి తల్లి hanuman jayanti రోజున చేయాలి. ఈ విధంగా కొడుకుల చేత చేయించిన శుభ ఫలితాలే కలుగుతాయి. ఒకవేళ మీ పిల్లలు చిన్న పిల్లలైతే వారి పేరు చెప్పి మీరే స్వయంగా ఈ దండను తయారు చేసుకోండి. మీ పిల్లలు పూజా విధి విధానాలు పాటించదగిన వయస్సు ఉంటే స్వయంగా మీ పిల్లల చేతనే ఈ దండను తయారు చేయించి హనుమంతుని గుడికి వెళ్ళి హనుమాన్ విగ్రహానికి ఈ మాలను సమర్పించండి. ఈ విధంగా మీ కొడుకుల చేత చేయిస్తే వారిపై హనుమంతుని అనుగ్రహం కలిగి వారు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారు. చిన్న పిల్లలు లేదా మగపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా స్వామివారికి తమలపాకుల దండను సమర్పించి మీకు ఉన్న ఆశలను నెరవేర్చుకోండి. స్వామివారి అనుగ్రహం పొంది ధైర్య సాహసాలతో ప్రతి పనిలోనూ విజయాలను పొందండి. మరి తెలుసుకున్నారు కదా, hanuman jayanti రోజున ఈ విధి విధానాలను పాటించి స్వామివారిని పూజించి అష్టైశ్వర్యాలను సుఖభోగాలను అనుభవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. జై హనుమాన్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.